లేవు. కూటమి ప్రభుత్వ ఒత్తిళ్లకు లోబడి ఎస్పీ స్థాయి అధికారి నుంచి ఐజీ స్థాయి అధికారి నుంచి కింది స్థాయి పోలీసు సిబ్బంది వరకు రాజ్యాంగానికి వ్యతిరేకంగా, పోలీస్ స్టాండింగ్ ఆర్డర్స్కు, పోలీస్ మాన్యువల్కు వ్యతిరేకంగా ప్రవర్తిస్తుండడం సర్వసాధారణమైంది. ఇది నిత్యం ఏదో ఒక సందర్భంలో మనం పత్రికల్లో చూస్తూ ఉన్నాం. నిన్న ఒక సంఘటన, పోలీసుల అదుపులో సోషల్ మీడియా యాక్టివిస్టు, ఇది సందర్భం కానీ టైం కానీ లేకుండా ఒక దళిత కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని వాళ్ళ పోలీసు వాళ్ళకు కార్లకు నెంబర్లు ఉంటాయి, ఏ కార్కైనా నెంబర్లు ఉంటాయి, కానీ మరీ వాళ్ళ కార్లకు నెంబర్ ప్లేట్లు కూడా తీసేసి అతన్ని దౌర్జన్యంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి మఫ్టీ డ్రెస్సుల్లో వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళ కుటుంబ ఆందోళనను సభ్యుల ఆందోళన చెందితే అక్కడ incharge, party incharge Ram Kumar Reddy గారు ఎస్పీకి ఫోన్ చేస్తే కూడా పట్టించుకోని సందర్భంలో ఆ కారు వెంబడబడితే అతన్ని చివరికి రావూరు పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అంటే బెయిలబుల్ అఫెన్సెస్లో కూడా ఫార్టీ వన్ ఏ ఇవ్వాల్సిన సందర్భాల్లో కూడా కనీసం పోలీస్ స్టాండింగ్ ఆర్డర్స్ కానీ, పోలీస్ మాన్యువల్ కానీ, లేకపోతే ఇవన్నీ కూడా స్ప సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా స్పష్టంగా చెప్పేది ఏంటంటే, పోలీసు వాళ్ళు అరెస్టు చేయడానికి వెళ్ళినప్పుడైనా సరే వాళ్ళ ఐడెంటిటీ తెలియజేసే విధంగా వాళ్ళ నేమ్ ప్లేట్ ఉండాలా, వాళ్ళ డ్రెస్సుల పైన ఆ డ్రెస్ ఉండాలా, కాకి డ్రెస్ అని చెప్పి చెప్తుంది. ఇక్కడ ఏమీ లేదు, గుండాల మాత్రమే మఫ్టీ డ్రెస్సులు వేసుకుంటున్నారు. తర్వాత నెంబర్లెస్ కార్లు, లేదు బైకులు అయితే దాంట్లో కూడా నెంబర్లు ఉండవు. ఎవరు వచ్చారో, గుండాలు వచ్చారో, రౌడీలు వచ్చారో, శత్రువులు వచ్చారో ఎవరికి ఏమి తెలియదు. లోపలికి పోయి బలవంతంగా ఇంటి సభ్యులను బెదిరించి పోలీసులమని కూడా చెప్పకుండా అతనితో మాట్లాడి పంపించేస్తాం, మేము అతని స్నేహితులమే అని చెప్పి దుర్మార్గంగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోతున్న సందర్భాలు. తీసుకుపోయిన తర్వాత వాళ్ళను వదిలిపెట్టకుండా అనేక పోలీస్ స్టేషన్లు తిప్పి అక్రమ కేసులు బనాయించి, నువ్వు వైసీపీలో ఉంటే మరిన్ని కేసులు పెడతామని చెప్పి బెదిరించి వాళ్ళను జైళ్ళలో మగ్గేలాగా చేస్తుంది ఈ పోలీస్ యంత్రాంగం. వీళ్ళకు ఈ లైసెన్సు ఎవరిచ్చారో ఈ ప్రభుత్వం చెప్పాల. తర్వాత అదే పద్ధతుల్లో అధికార పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడుతో సహా మొదలుకొని లోకేష్, చింతకాయల అయ్యన్న పాత్రుడు, మిగతా ఆ స్థాయికి చెందిన నాయకులందరిపైన వివిధ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇస్తే ఇచ్చి పదహైదు రోజులైనప్పటికీ ఇంతవరకు చర్యలు లేవు. ఆ పదహైదు రోజులు కూడా చట్టంలో ఈ మధ్య ప్రవేశపెట్టిన బిఎన్ఎస్ యాక్ట్లో ఆ పద్నాలుగు రోజుల్లో ఎంక్వైరీ చేసేదానికి అవకాశం కల్పించింది. కానీ పదహైదు రోజుల తర్వాత కూడా కేసులు రిజిస్టర్ చేయడం లే. వీటితో పాటు చట్ట ప్రకారం నిందితులకు ఇవ్వాల్సిన కాపీలను కానీ అరెస్టు చేసినప్పుడు వాళ్ళ బంధువులకు తెలియపరిచే ఫార్మాలిటీస్ కానీ, వాళ్ళకి ఇవ్వాల్సిన ఎఫ్ఐఆర్లు కానీ, కోర్టుకు రిమాండ్కు పెట్టేటప్పుడు ఇవ్వాల్సిన రిమాండ్ రిపోర్ట్లు కానీ ఇవి ఏవి ఇవ్వడంలే. ఒక్కసారి అరెస్ట్ చేసి అతన్ని రిమాండ్కి జ్యుడిషియల్ కస్టడీకి పంపించిన తర్వాత ఆ రోజు నుంచి వరుసగా వివిధ డేట్లతో అనేక పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసి ఎవరికి తెలదు ఎక్కడికి తీసుకుపోతున్నారు, జైలు దగ్గరికి తీసుకుపోయి పీటీ వారెంట్లు తీసుకొని ఏ అర్ధరాత్రి అప్పుడు అపరాత్రి అప్పుడు ఆ జైలు అధికారికి మాత్రం చెప్తారు పీటీ వారెంట్లు ఎగ్జిక్యూట్ చేస్తున్నామని. ఏదో స్టేషన్కి తీసుకుపోతారు. అప్పటికి రాత్రి పదో పదకొండో పన్నెండు, అడ్వకేట్లు కూడా ఉండరు, ఆ కోర్టు ఉండదు. ఆ మేజిస్ట్రేట్ల ఇండ్ల దగ్గరికి వెళ్ళి పీటీ వారెంట్ పైన వాళ్ళని ప్రొడ్యూస్ చేసి మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోతున్నారో తెలియదు.